Tollywood most sensational director Ram Gopal వర్మకు court big shock ఇచ్చింది. ఆరేళ్ల కిందట జరిగిన ఓ సంఘటన ఇప్పుడు మెడకు చుట్టుకుంది. నాటి కేసులో ముంబైలోని అంధేరి మెజిస్ట్రేట్ కోర్టు తాజాగా సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో ఆర్జీవీని దోషిగా తేలుస్తూ తీర్పు ఇచ్చింది. ఆర్జీవీకి మూడు నెలల జైలు శిక్ష విధిస్తూ కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. అసలు ఏం జరిగింది, కోర్టు ఎందుకు శిక్ష విధించిందంటే, రెండు వేల పద్దెనిమిదిలో మహేష్ చంద్ర మిశ్రా అనే ఓ వ్యక్తి శ్రీ అనే కంపెనీ తరపున వర్మపై చెక్ బౌన్స్ కేసు దాఖలు చేశారు. వర్మ కంపెనీకి సంబంధించిన చెక్కు తిరస్కరించబడడంతో ఈ కేసు ప్రారంభమైంది. జూన్ రెండు వేల ఇరవై రెండులో వర్మకు ఐదు వేల పూచీకత్తుపై కోర్టు తాత్కాలిక బెయిల్ మంజూరు చేసింది. అప్పటి నుండి విచారణ జరుగుతూ నేడు న్యాయస్థానం తీర్పు వెలువరించింది. అయితే గత ఏడేళ్లుగా ఈ కేసు విచారణ జరుగుతూనే ఉంది. ఈ క్రమంలో కోర్టుకు పలుమార్లు హాజరు కావాలని నోటీసులు ఇచ్చినప్పటికీ వర్మ ఒక్కసారి కూడా కోర్టుకు హాజరు కాలేదు. దీంతో ఆగ్రహించిన కోర్టు ఆర్జీవీపై కన్నెర్ర చేసింది. అతనిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. వచ్చే మూడు నెలల్లో ఫిర్యాదుదారుడికి మూడు పాయింట్ ఏడు రెండు లక్షల పరిహారం చెల్లించాలని ఆదేశించింది. ఒకవేళ పరిహారం చెల్లించకపోతే మూడు నెలల పాటు సాధారణ జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా మెజిస్ట్రేట్ కోర్టు తీర్పు వెల్లడించింది. ఇక సినిమాల విషయానికి వస్తే, ఒకప్పుడు బాగా ఫామ్లో ఉన్న ఆర్జీవీ ఈ మధ్యకాలంలో నాసిరకం సినిమాలు చేస్తూ వరుస ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్నారు. పైగా ఆర్జీవీ ఏం ట్వీట్ చేసినా ఏం మాట్లాడినా అదో సస్పెన్షన్ అవుతుంది. ఇలా ఆర్జీవీ చేసే సినిమాలు హిట్ ఫ్లాప్ల కన్నా కూడా తన మాటల తూటాలతో ఎక్కువగా వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయారు. అయితే తాజాగా తన ప్రవర్తన పట్ల, తాను తీస్తున్న సినిమాల పట్ల పశ్చాత్తాపం వ్యక్తం చేస్తూ తాజాగా తన సోషల్ మీడియా ఖాతాలో ఓ పోస్ట్ పెట్టారు. సత్య సినిమా చూసినప్పుడు కన్నీళ్లొచ్చాయని, తాను ప్రేక్షకుల నమ్మకాన్ని కోల్పోయానని, ఇక నుంచి తన స్థాయి ప్రమాణాలతో సినిమాలు చేస్తానని సత్య ప్రమాణంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ క్రమంలో సిండికేట్ పేరుతో రామ్ గోపాల్ వర్మ కొత్త మూవీ తీస్తున్నట్లు ప్రకటించారు. దీంతో రామ్ గోపాల్ వర్మ ప్రకటించిన ఈ కొత్త మూవీలో ఎవరు నటించబోతున్నారు, దీని స్టోరీ ఏంటనేది ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.